మీరు ఈ సలహాలు సూచనలు ఎవరైనా ఇస్తారు మీకు? ఎవరి దగ్గర తీసుకుంటారు?
మాకు అంటే ఇంతకు ముందు మామూలుగా మోటుగా చేసేవాళ్ళం, కానీ ఇప్పుడు మాత్రం మన GKF forest, agro forest వాళ్ళు ఉన్నారు కదా దగ్గరలో, వాళ్ళ సలహాలు సూచనల మేరకు ఈ చెట్లని పెంపకాలు ఎలా ఏంటి, మందులు పిచికారీ చేయాలి, అలా సలహాలు సూచనలు ఉన్నాయి. తోటకి బార్డర్లో కూడా శ్రీగంధం కానీ ఎర్రచందనం కానీ అనేక రకాల మొక్కలు ఉన్నాయి మన వారి దగ్గర, కంపెనీ వారి దగ్గర. ఆ మొక్కలు తెచ్చి కూడా బార్డర్లు ఎమ్మటి వేస్తున్నాం. చక్కగా వాళ్ళ సలహాలు సూచనలు కూడా మేము పాటించడం వల్లనే మా రైతాంగం కూడా ఈ ప్రాంతంలో మా చక్కగా
దానివల్ల అధిక ఆదాయం అనేది మీకు కూడా
అధిక ఆదాయం కనపడుతుంది. ఇప్పుడు కళ్ళ ముందల ఈ సంవత్సరం 2 సంవత్సరాలు కనపడకపోయినా ఒక 10-15 సంవత్సరాలలో ఎక్కువ ఆదాయం పొందుతాం అనేది మాకు ఎక్కువ అనిపిస్తుంది. దాని ప్రకారంగా మేము ఈ 5-6 సంవత్సరాల నుంచి చక్కటి వాళ్ళ ఫాలోయింగ్ లో ఉంటున్నాం. GKF వాళ్ళ ఆధ్వర్యంలో మేము వ్యవసాయాలు సాగులో కానీ, కంచెలో ఎమ్మటి బోర్డర్లు ఎమ్మటి వేయటం, మొక్కలు వేయటం కానీ వాళ్ళ సలహాలు సూచనలు పాటిస్తున్నాం. వాళ్ళు ఉండటం కూడా చక్కగా మాకు దగ్గరలో ఉండటం చాలా సంతోషంగా ఉంది. వాళ్ళ సూచనలు సలహాలు కూడా చాలా ఆనందంగా ఉన్నాయి. ఈ అవకాశం తీసుకున్నందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మీ యొక్క అనుభవం పంచుకున్నందుకు ధన్యవాదాలు సార్.
ఓకే.